Telangana State Prohibition and Excise Director గారికి ఒడిశా రాష్ట్రం నుంచి హ్యాష్ ఆయిల్ తీసుకొని మన దగ్గరికి ఇద్దరు వ్యక్తులు వస్తున్నారు. దాన్ని చుట్టుపక్కల ప్రాంతాలలో, తర్వాత హైదరాబాద్, రాయచూరు ప్రాంతాలలో అమ్మడానికి తీసుకొస్తున్నారు అని చెప్పి చెప్పి ఇన్ఫర్మేషన్ వస్తే, ఆ ఇన్ఫర్మేషన్ మీద State Task Force Prohibition and Excise విభాగానికి ఆదేశాలు ఇచ్చి, ఆ ఎవరైతే వ్యక్తులు తీసుకొని వస్తున్నారో వాళ్ళను పట్టుకొని తర్వాత ఆ హ్యాష్ ఆయిల్ని స్వాధీనం చేసుకోమని చెప్పి చెప్పి మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వారి ఆదేశాల మేరకు ఈరోజు మేము ఈ మహబూబ్నగర్కు మా టీం తోటి వచ్చి, స్టేట్ టాస్క్ ఫోర్స్ టీం తోటి వచ్చి ఇక్కడ తనిఖీలు చేస్తూ ఉంటే, భూత్పూర్ రోడ్డులో ఒక ఇద్దరు వ్యక్తులు మోటార్ సైకిల్ మీద నుంచి వస్తూ కనిపించారు. అది మోటార్ సైకిల్ ఒడిస్సా రిజిస్ట్రేషన్ తోటి ఉన్నది. తర్వాత వాళ్ళు కూడా అనుమానాస్పదంగా ఉండడం వల్ల వారిని అదుపులోకి తీసుకొని విచారిస్తే దాంట్లో ఇద్దరు వ్యక్తులు కూడా ఒరిస్సా మల్కాన్గిరి స్టేట్ జిల్లాకు సంబంధించిన వాళ్ళు. అక్కడ నుంచి హ్యాష్ ఆయిల్ సుమారు ఐదు కిలోలు హ్యాష్ ఆయిల్ని వాళ్ళు ప్యాకెట్లలో కట్టుకొని ఒక బ్యాక్ ప్యాక్ బ్యాగ్లో వేసుకొని చెప్పి తీసుకొని రావడం జరుగుతున్నది. దాన్ని తీసుకొచ్చి ఇక్కడ చుట్టుపక్కల యువతకు కావచ్చు, తర్వాత ప్రొఫెషనల్స్ కావచ్చు, వాళ్ళకు అమ్మి సొమ్ము చేసుకుందామని చెప్పి చెప్పే ఉద్దేశంతో తీసుకొని వస్తున్నారు. వీళ్ళిద్దరికి కూడా దీనిలో ఒకతను నరట్టం రాయ్ అని చెప్పి చెప్పేసి ఇరవై మూడు సంవత్సరాల వయసు ఉంటుంది. ఈ నరట్టం రాయ్ గతంలో కూడా భద్రాచలంలో గత సంవత్సరము గంజాయి తరలిస్తుండగా పట్టుకోవడం జరిగింది. అతన్ని అరెస్ట్ చేసి అక్కడ కేసు నమోదు చేసి చేస్తే అప్పుడు కొంతకాలం జైల్లో ఉన్నాడు. ఎనిమిది నెలల కిందట జైలు నుంచి విడుదలైన తర్వాత కూడా మళ్ళీ అదే అతను అదే వృత్తిని కొనసాగిస్తూ గంజాయి అక్రమ రవాణా, తర్వాత హ్యాష్ ఆయిల్ అక్రమ రవాణా చేస్తున్నాడు. తర్వాత ఇంకొక అతను ధర్మేంద్ర రాయ్ అని చెప్పి చెప్పి అతని చిన్నాన్న కొడుకు అవుతాడు. అతను కూడా ఇతనికి సహకరిస్తూ ఇద్దరు కూడా పట్టుబడడం జరిగింది. కాబట్టి వీళ్ళిద్దరిని అదుపులోకి తీసుకొని ఇక్కడ కేసు నమోదు చేసి పరిశోధన చేస్తున్నారు. ఈ హ్యాష్ ఆయిల్ పట్టుకున్న హ్యాష్ ఆయిల్ విలువ దాదాపు ఇరవై ఐదు లక్షలు ఉంటుంది. ఒక హ్యాష్ ఆయిల్ కిలోకు ఐదు లక్షల రూపాయలు ఉంటుంది. ఇరవై ఐదు లక్షల రూపాయలు గంజాయితో తయారు చేస్తారు. గంజాయిని చాలా ప్రాసెస్ చేస్తే హ్యాష్ ఆయిల్ వస్తుంది. అది దానికంటే ఎక్కువ ఖరీదైంది. అంటే చుట్టుపక్కల ఇక్కడ అమ్మలేదు, బయట వేరే దగ్గర అమ్మారు, హైదరాబాద్ తర్వాత ఇక్కడ రాయచూరు అటు.
Audio Jungle.